నమస్తే, welcome to our channel. Andhra Pradesh రాజధానిగా అమరావతిని మరో 3 సంవత్సరాల్లో ఎలాగైనా సరే కంప్లీట్ చేసి దేశంలోనే నెంబర్ 1గా ఉంచాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు. మరి ఏ ఛాన్స్ దొరికినా సరే అమరావతి పైన విమర్శలు చేయడాన్ని ఏ విధంగా చూడాలి? ఇప్పుడు వర్షాల కారణంగా అమరావతి మునిగిపోతుంది, మరి అమరావతిని లేపడానికి పొన్నూరుని ముంచేస్తున్నారంటూ వైసీపీ విమర్శల్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Janasena లీడర్ శ్రీరామ్ గారు. నమస్తే సార్.
నమస్తే.
ఎలాగైనా సరే ఒక 3 ఏళ్ళలో అమరావతిని కంప్లీట్ చేసి రాష్ట్ర రాజధానిగా దేశంలోనే నెంబర్ 1గా ఉంచాలని చెప్పి కూటమి ప్రభుత్వం చూస్తుంది సార్. మరోపక్క చూసుకున్నట్లయితే ఏ ఛాన్స్ దొరికినా అమరావతి పైన బురద జల్లడం, తీవ్ర విమర్శలు చేయడం ఇదే జరుగుతుంది. మరి ఇప్పుడు వర్షాల నేపథ్యంలో అమరావతి మునిగిపోయింది, ఇదే మన క్వాంటమ్ వ్యాలీ, ఇదే మన సిలికాన్ వ్యాలీ అంటూ మొత్తం ఫేక్ ప్రచారం, విష ప్రచారాలు, ఫేక్ ఫోటోలు చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. అసలు ఈ విష ప్రచారాన్ని ఏ విధంగా చూడాలి? మరొకటి, అసలు అమరావతిని లేపడానికి పొన్నూరును ముంచేస్తున్నారు, అమరావతి నుంచి వచ్చే వరదనంతటినీ కూడా పొన్నూరుకు మళ్లించేసి పొన్నూరుని ముంచేస్తున్నారు అంటూ అంబటి మురళీకృష్ణ గారు చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలంటారు?
ఫస్ట్ అండి, ఈ న్యూస్లు కానీ ఇవన్నీ కూడా అసత్య ప్రచారాలు. గవర్నమెంట్ 14 నెలల్లో చాలాసార్లు మాట్లాడుకున్నాం మనం. 14 నెలల్లో సూపర్ 6ని విజయవంతంగా పూర్తి చేసుకుని చాలా సక్రమైన మార్గంలో ప్రజల మన్ననలు పొందుతూ వెళ్తూ ఉంది. ఈ వెళ్తున్నప్పుడు వీళ్ళకి ఏం కావాలి? ఏదైనా సరే ఏదో ఒక అసత్య ప్రచారాలు, ప్రజలను భయభ్రాంతులు చేయాలి, ఆందోళనకు గురి చేయాలి. ఈ గురి చేయాలంటే ఏం చేయాలి? అసత్య ప్రచారాలు చేయాలి. సరే, ఈ పథకం రావట్లేదు, ఈ పథకం రావట్లేదు అంటే అంత భయాందోళనలు ఉండవు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? అమరావతి వంకపెట్టి పొన్నూరని లేకపోతే ఇంకోటని, అసలు ఆ చుట్టుపక్క మండలాల పెదకాకాని కానీ ఇవన్నీ చూసుకుంటే కనుక అసలు వీళ్ళకి ఫండమెంటల్ క్వశ్చన్ అడుగుతున్నాండి. అసలు ఆ వర్షాకాలంలో ఉన్న 5-6 రోజులు మొన్న బాగా కురిసిన వర్షాల్లో ఎన్ని మిల్లీమీటర్ల వర్షం కురిసింది, దానివల్ల ఇంపాక్ట్ ఎలా ఉంది? ఇప్పుడు అలా అనుకుంటే అండి, మొన్న హైదరాబాద్లో వర్షం కురిస్తే ఫోటోలు చూడండి ఎలా ఉంటాయి మీకు ఫోన్లు చూస్తే. రాజధాని లేదు ఇక్కడ, ఎంత బ్రహ్మాండంగా ఉంది అంటే కురిసిన వర్షపాతం ఎంత, అది ఎలా ఎక్కడికి వెళ్తుంది, ఇది వాళ్ళకి అసలు ఏం పట్టింపు ఉండదు. అది ప్లస్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎంతంతా మాట్లాడుకోవడం అనవసరం, అన్నీ ఫేక్ ఫోటోలు. సరే, ఆ మనిషిని ఎవరైతే ప్రచారం చేస్తున్నారో వీళ్ళకి గనక నిబద్ధత ఉండి నిజాయితీ ఉంటే గనక ఆ ప్లేస్కి వెళ్ళి టెక్నాలజీ ఉంది కదా, జియో ట్యాగ్ పెట్టి ఇదిగో నేను ఇక్కడ ఉన్నాను, అమరావతిలో ఈ ఏరియాలో ఉన్నాను, లేకపోతే పొన్నూరు ఏరియాలో ఉన్నాను, పెదకాకాని ఈ ఏరియాలో ఉన్నాను, లేకపోతే సరౌండింగ్స్ ఈ ఏరియాలో ఉన్నాను, ఈ జియో ట్యాగ్ ఇది, ఇంత వర్షం పడి చెప్పమానండి. ఏమి ఉండవు ఇక్కడ మీకు. ఇదంతా ఏంటంటే ప్రజల్ని ఆందోళన గురి చేసేయాలి. అంటే ప్రజలు అంత చదువుకుని ఉండకపోవచ్చు, ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉంటారు. వీళ్ళకి ఏంటంటే అమరావతి సక్సెస్ అయ్యిందనుకోండి, ఒకప్పుడు I was benefited person Hyderabad చెప్పాలంటే. ఆ రోజున హైదరాబాద్లో మేము ఇంజనీరింగ్ చేసి ఇక్కడే జేఎన్టీయూలో చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసినప్పుడు నాకు గుర్తు, వాజ్పేయి గారు వచ్చారు అప్పుడు బాగా గుర్తు.
I can do anything అని ఒక బాగా ఆ లైన్ ఇష్టం నాకు చంద్రబాబు నాయుడు గారిది. అప్పుడేమన్నా ఉందా? లేదు. సక్సెస్ఫుల్కి ఎవరు కారణమయ్యారు? అప్పుడున్న దేశంలో IT చాలా ఉంది, కానీ దాన్ని అందిపుచ్చుకు చేసింది ఎవరు చేశారు? కర్ణాటక తర్వాత ఆంధ్రప్రదేశ్ చేసింది. సిమిలర్ ఫ్యాషన్ ఇప్పుడు కూడా అమరావతి 3 సంవత్సరాలు సక్సెస్ అయిపోతే ఈ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, కళ్యాణ్ గారికి అందరికీ కూటమి మీద పేరు వచ్చేస్తే ఇంకొక 15-20 ఏళ్ళు వీళ్ళని ఎవడో చూడడం. అందులోనే ఇప్పుడు ఇంకో మాట యాడ్ చేస్తాను. కళ్యాణ్ గారు ప్రతిసారి మీటింగ్ వచ్చినప్పుడు ఏం చెప్తున్నాడు అని చాలా ఘంటాపదంగా, ఇంకొక 15 ఏళ్ళు నేనుండగా మిమ్మల్ని రానివ్వను, ఆంధ్రప్రదేశ్ని అనుభవం ఉన్న నాయకుడితో, యువతతో అంటే లోకేష్ గారిని పట్టుకుని ఇంకొక 15-20 ఏళ్ళు అభివృద్ధి పదంలోకి నడిపిస్తానని చెప్తున్నాడు. అసలు భయం ఉంటుంది వీళ్ళకి ఇలాంటి స్టేట్మెంట్లు. అంత నీతి నిజాయితీ గల నాయకుడు చెప్పాడండి. లాస్ట్ టైం ఏం చెప్పాడు? అధపాతాలకు తొక్కుతాను ఏ రోజైతే ఆ మాట అన్నాడు, ఈ రోజున ఏమైందని పులివెందుల్లో అది వాళ్ళందరికీ భయం. కళ్యాణ్ గారు లాంటి ఇంత మాట అన్నాడు అంతే. అంత అనుభవం నాయకుడికి సపోర్ట్గా ఉన్నాడు. మన ఏ పని జరిగినప్పుడు అమరావతి కూడా జరిగిపోతుంది, జరిగిపోతే వీళ్ళకి ఏం ఉండదు. సో అసత్య ప్రచారాలు చేయాలి. వీళ్ళంతా ఏంటంటే నీతి నిజాయితీ ఏం ఉండవండి వైఎస్ఆర్సీపీలో. అసత్య ప్రచారాలు చేసి ప్రజలను భయాందోళనకు గురి చేసేసి కన్ఫ్యూజన్ చేసేసి ఏదో లబ్ధి పొందామని చూస్తున్నారు.
గడిచిన 5 ఏళ్ళు కూడా రాజధాని ప్రాంతం అనేది లేదు సార్ ఆంధ్రప్రదేశ్కి. ఇప్పటికి రాజధానిని ఇవ్వాలి అని చెప్పి కూటమి చూస్తుంది. అయినా సరే రాజధాని ప్రాంతం అయినటువంటి అమరావతి పైన ఈ విధంగా బురద జల్లడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
వాళ్ళు ఫెయిల్యూర్ అండి. మీరు బాగానే గుర్తు చేశారు. 3 రాజధానులు అన్నారు, ఎక్కడ చేశారు అసలు అని? ఎక్కడన్నా ఎక్కడ నేచర్ని కొల్లగొట్టారు తప్ప వైజాగ్లో అది రాజధాని చేస్తామని ఎక్కడన్నా కొంత వర్క్ స్టార్ట్ అయిందా అసలు? ఆఫీసెస్ కానీ ఏదైనా సరే ఏదో నాకు తెలిసి కొంత విజయవాడలో ఎక్కడ రెంటెడ్ బిల్డింగ్స్ ఏవి ఉంచడం, లేకపోతే వైజాగ్లో రెంటెడ్ బిల్డింగ్స్ కొద్దిగా ఒక 5-10% అదిగో వచ్చేస్తున్నాడు, ఇదిగో వచ్చేస్తున్నాడు జగన్, ఇదిగో వచ్చేస్తున్నాడు, అక్కడ కొండను తవ్వేసి హడావడి చేశారు తప్ప ఎక్కడా కూడా ఒక పరిపాలనా కేంద్రంగా తీసుకున్న 3 ప్లేస్లో కూడా ఎక్కడ పరిపాలనా కేంద్రంగా ఉంచి అసలు అక్కడి నుంచి పరిపాలన సాగించారు చెప్పండి 5 ఏళ్ళలో? ఎక్కడైనా 3 ప్రాంతాలు ఒక్క 10% అన్న పరిపాలనా కేంద్రంగా ఉండి పరిపాలన సాగించలేదు కదా. అసలు బిగ్గెస్ట్ ఫెయిల్యూర్. ప్రజలు అంత వ్యతిరేకించడానికి ఓడిపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే 3 రాజధానులు వాళ్ళకే కాన్సెప్ట్ లేదు అసలు అని, వాళ్ళకి ఐడియా లేదు ఎవరికి, వాళ్ళ మంత్రులు కానీ సీఎం జగన్మోహన్ గారు అసలు 3 రాజధానులు ఏ కాన్సెప్ట్ మీద తీసుకున్నారు, మీ పరిపాలన విధానం ఏంటి, మీ ప్రణాళిక ఏంటి, 5 ఏళ్లలో ఏం చేశారు అంటే వాళ్ళ దగ్గర ఏం లేదు, వాళ్ళు ఫెయిల్యూర్ అయ్యారు. ఇక్కడ సక్సెస్ వైపు నడుస్తుంది. ఇది చాలా పెద్ద ప్రాజెక్టు, ఇంకా 3 years మొత్తం అంతా నడుస్తుంది సక్సెస్ఫుల్గా. డిజైన్స్ అన్నీ వస్తున్నాయి, ఎక్కడెక్కడ ఎలా కట్టారు అంతా కూడా చాలా చాలా ఛాలెంజింగ్ ఉంది. ఛాలెంజింగ్స్ అన్నీ తట్టుకుని ఆర్థిక వనరులు సమకూర్చుకుని ఇంత కష్టపడి చేస్తుంటే వీళ్ళకి ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చెయ్యాలి అంతే. మీద పడితే ఇది అవ్వట్లేదు అవ్వట్లేదు ప్రజలు తీసుకెళ్ళటం.
ఓకే సార్, ఇప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైసీపీ విమర్శలు చేస్తుందంటే ఓకే, కానీ సార్ గవర్నమెంట్లో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉండి ఒక ఆయన పోస్ట్ చేసింది సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. ఇటువంటి వాళ్ళని ఏం చేయాలి? ఫేక్ ప్రచారాలకి, ఫేక్ విమర్శలకి దారి తీసే వాళ్ళని అందరినీ కూడా ఏ విధంగా చూడాలంటారు?
యాక్షన్ తీసుకోండి వితౌట్ ఎనీ డౌట్. ఎందుకంటే ప్రతిపక్షం చేయటం యూజువల్గా చేయకూడదు, కన్స్ట్రక్టివ్ కూడా వీళ్ళకి అది కూడా లేదు, చేశారు ఓకే, that is also.
కానీ ఇక్కడ ఎవరైతే ఉన్నారో నేను చూసాను, పోస్ట్ చూసాను, ఒక ఎంప్లాయ్ అనుకుంటా, వాళ్ళు కూడా అంటే వెనకాల ఉండి ఎవరో ప్రోద్బలం చేస్తానే చేస్తారు, వాళ్ళకంత ధైర్యం ఏమి ఉండదు. నిజం చెప్పాలంటే ఎవరో ఒకరు ఉంటారు లీడరు, నీకెందుకు నేను ఉన్నాను, రాబోయేది మన గవర్నమెంట్. జగన్ గారు చెప్తున్నారు కదా 3 సంవత్సరాలు కళ్ళు మూసుకోండి, 3 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే నెక్స్ట్ వచ్చేవాడు కళ్ళు మూసుకుంటా, అంత సీన్ ఏం లేదు. కానీ వీళ్ళకి ఇలాగ వాళ్ళని ఏం చేస్తారంటే ఎంకరేజ్ చేస్తారు, నేనున్నాను నీకు. కానీ బలిపశువు అయితే ఎవరు? ఈ మీడియా ముందుకు వచ్చిన బలిపశువు అవుతారు. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పిల్లలు తిట్టుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీ తిట్టుకుంటారు. మీడియాకి వెళ్తుంది నిజంగా లేదు అతను ఏదో ఫోటో పెట్టాడు. నేను అదే చెప్తాను, మళ్ళీ చెప్తున్నాను, అతను వెళ్ళి అమరావతికి వెళ్ళి జియో ట్యాగ్ చేసి ఆ జీపీఎస్ మిషన్ పెట్టి ఇదిగో జియో ట్యాగ్ అమరావతిలో ఎక్కడ నుంచున్నాను, ఇది ములుగు పని చూపండి చెప్పండి, it's a fake photo, రియల్గా తెలుస్తుంది. వీళ్ళందరినీ ఎవరో ప్రోద్బలంతో చేస్తారు, కానీ వీళ్ళంతా ఏంటంటే బలిపశువులు అవుతారు.
మరి కూటమి ప్రభుత్వం అధికారంలో రాష్ట్రం అభివృద్ధి సంక్షేమంతో ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేసి ప్రజల దృష్టి మళ్లించడమే లక్ష్యంగా ఇటువంటి విమర్శలు చేస్తున్నారని సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.